నమస్కారం, welcome to SR Telugu educational channel. Telangana DSC application గడువు అనేది ముగిసింది. దాదాపు 2,79,956 అప్లికేషన్లు రావడం జరిగింది అని మనం నిన్న వార్తాపత్రికల్లో గమనించే ఉంటాం. కాబట్టి మీరు ఇక్కడ చూస్తున్నటువంటి సంఖ్య చూడండి, 2,79,956 అప్లికేషన్లు పూర్తిగా రావడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా అవి సబ్జెక్టు వైజ్గా, డిస్టిక్ వైజ్గా ఏ సబ్జెక్టుకు ఎంతమంది అప్లై చేశారు, ఏ జిల్లాలో అతి ఎక్కువగా అప్లికేషన్స్ వచ్చాయి అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి ఒక్కసారి, school assistant social studies, social studies Telugu మీడియంలో ఆదిలాబాద్లో 880. ఇలా మనం జిల్లాల పేర్లన్నీ ఇక్కడ పైన గమనించవచ్చు. ఈ డాక్యుమెంట్ని నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఈ PDF file అనేది అది ఓపెన్ చేసి మీరు వివరంగా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మంచిర్యాల, జనగాం, ఇక్కడ మేడ్చల్, జనగాం, రంగారెడ్డి 0, ఎవరూ అప్లై చేయలేదు, ఎందుకంటే అసలు పోస్టులే లేవు, ఉర్దూకు సంబంధించినవి అవి. ఇక సోషల్ స్టడీస్ తెలుగులో చూడండి, సిద్దిపేట 1973 అత్యధికంగా అప్లై చేయడం జరిగింది. సూర్యాపేటలో 2014, నల్గొండలో 2967, యాదాద్రిలో 772. కాబట్టి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు, ఆ సంఖ్య కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు ఎంత కాంపిటీషన్ ఉంది అనేది అర్థమైపోతుంది. దాన్ని బట్టి ఈ నెల రోజులు ఏ విధంగా చదవాలి, ఇంకా ఎలా చదివితే మనం ఉద్యోగం సంపాదించవచ్చు అనే విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మరొకటి ఉదాహరణకు school assistant social studies, school assistant social studies Urdu medium ఇచ్చారు. ఒక్కసారి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఇది Telugu medium. Secondary grade teacher ఒకసారి గమనిద్దాం. లాంగ్వేజ్ పండిట్ తెలుగు చూడండి, లాంగ్వేజ్ పండిట్ తెలుగు మనకి ఇక్కడ ఆదిలాబాద్ 410. ఇదే రకంగా మనం వరుసగా చూస్తూ వచ్చినట్లయితే జిల్లాలు ఒకసారి చూడండి. సిద్దిపేట జిల్లాలో మనకి 805 అప్లికేషన్లు రావడం జరిగింది. అలాగే ఇక్కడ 599 కనిపిస్తున్నాయి మహబూబ్ నగర్ జిల్లాలో, 643 వికారాబాద్, రంగారెడ్డి 787 అత్యధికంగా రావడం జరిగింది, 691. నల్గొండలో చూడండి 947 అప్లికేషన్లు, యాదాద్రి జిల్లాలో 365 అప్లికేషన్లు. మొత్తంగా లాంగ్వేజ్ పండిట్కి దాదాపు 1469 అప్లికేషన్లు కేవలం లాంగ్వేజ్ పండిట్ తెలుగుకు మాత్రమే. సోషల్ స్టడీస్ తెలుగు మీడియం చూడండి 42,094, 42,094 అప్లికేషన్లు రావడం జరిగింది.
అలాగే మరొక సబ్జెక్ట్ గమనిద్దాం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. ఇక్కడ మరాఠీ మీడియం, అసలు పోస్టులు చాలా పోస్టులు తక్కువే ఉన్నాయి, అప్లికేషన్లు కూడా చాలా తక్కువనే రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఒకసారి చూడండి, ఇక్కడ వివరంగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కూడా ఎక్కువగానే 9,989 అప్లికేషన్లు రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ కూడా 7,000 చిల్లర అప్లికేషన్స్ ఉన్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఒకసారి చూడండి. సోషల్ స్టడీస్ ఇంగ్లీష్ మీడియంలో అసలు పోస్టులు కేవలం హైదరాబాద్లో మాత్రమే 2,581 అప్లికేషన్లు, అంటే హైదరాబాద్లోనే ఉన్నట్లున్నాయి, మిగతా వాటిల్లో లేవు. కాబట్టి చాలా తక్కువ అప్లికేషన్లు రావడం జరిగింది. సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు ఒకసారి గమనించండి, జిల్లాల్లో పోస్టుల కంటే అప్లికేషన్స్ తక్కువ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. Secondary grade teacher special education, ఇది secondary grade teacher special education. Secondary grade teacher ఇక్కడ తమిళ్ మీడియం, అలాగే secondary grade teacher Telugu medium ఒక్కసారి చూడండి. ఇక్కడ తెలుగు మీడియంలో దాదాపు అన్ని వేల సంఖ్యలోనే అప్లికేషన్స్ కనిపిస్తున్నాయి. దాదాపు 76,000 అప్లికేషన్లు అనేవి సెకండరీ గ్రేడ్ టీచర్కి రావడం జరిగింది. ఒకసారి స్కూల్ అసిస్టెంట్ తెలుగు గమనిద్దాం. స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి ఇక్కడ ఉంది చూడండి, ఈ పైన స్కూల్ అసిస్టెంట్ తెలుగు పోస్టులకు అప్లికేషన్లు ఇక్కడ ఆదిలాబాద్ 410, నిజామాబాద్ 779, వరంగల్లో 477, కామారెడ్డి 590, 911 సిద్దిపేటలో రావడం జరిగింది. వికారాబాద్ 777, అతి ఎక్కువగా నల్గొండలో 1301, సూర్యాపేట 907, ఈ రకంగా 470, యాదాద్రి జిల్లాలో 470 అప్లికేషన్లు. మొత్తంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు 16,875 అప్లికేషన్లు రావడం జరిగింది. మనం ఇక్కడ ఒకసారి పూర్తి సంఖ్యను చూసినట్లయితే అతి ఎక్కువగా 76,000 అప్లికేషన్లు ఎస్జిటి పోస్టులకు రావడం జరిగింది. కాబట్టి అక్కడ పోస్టులు కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అప్లికేషన్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కువగా కాంపిటీషన్ అనేది సోషల్ స్టడీస్కే ఉండే అవకాశం ఉంది. సోషల్ స్టడీస్కి మనం ఒక్కసారి గమనిస్తే దాదాపు 42,000 సోషల్ స్టడీస్కి 42,000 పైచిలుకు అప్లికేషన్లు. ఇక ఆ తరువాత మనకు ఎక్కువగా బయాలజికల్ సైన్స్కి కూడా 34,000 అప్లికేషన్లు కనిపిస్తున్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు 16,000, 28,000 మనకు మ్యాథమెటిక్స్కి కూడా ఎక్కువగానే ఉన్నాయి. 28,000 అప్లికేషన్లు మనం ఇక్కడ చూడొచ్చు. మ్యాథమెటిక్స్ తెలుగు మీడియానికి ఎక్కువ అప్లికేషన్లు వచ్చాయి. ఒక్కసారి మ్యాథమెటిక్స్ తెలుగు మీడియము మనం హైదరాబాద్ ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ హైదరాబాద్ దాదాపుగా హైదరాబాద్లో మ్యాథమెటిక్స్ తెలుగు మీడియము 913 అప్లికేషన్లు దాదాపుగా రావడం జరిగింది ఇక్కడ మనకు హైదరాబాద్లో. మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ మీడియం కూడా మనకు కొన్ని పోస్టులు ఉండడం జరిగింది. School assistant mathematics English medium, అసలు ఇంగ్లీష్ మీడియం కేవలం హైదరాబాద్లోనే దాదాపుగా 3500 అప్లికేషన్లు వచ్చాయి. అంటే మిగతా జిల్లాల్లో అసలు ఇంగ్లీష్ మీడియం మ్యాథమెటిక్స్ పోస్టులు అయితే లేవు. అందుకే ఎక్కడ కూడా అన్ని సున్నా అప్లికేషన్సే. దాదాపు హైదరాబాద్లోనే ఇన్ని అప్లికేషన్లు రావడం జరిగింది. ఇది అప్లికేషన్లు వచ్చినటువంటి సంఖ్య సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా. ఈ పీడిఎఫ్ ఫైల్ కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లోని లింక్ పైన క్లిక్ చేయండి. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాలో మీ సబ్జెక్టుకు ఎన్ని అప్లికేషన్లు రావడం జరిగింది, ఎంత పోటీ అనేది ఉంది అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి యాదాద్రి జిల్లాకి మనకు చివరగా అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయో కూడా తెలుస్తుంది చూడండి. యాదాద్రి జిల్లాకి మొత్తంగా అప్లికేషన్లు 4398 మాత్రమే. ఇలా ప్రతి జిల్లా వారీగా అన్నిటికీ కలిపి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయో కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపు 15,000 నల్గొండ, సూర్యాపేటలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. 27,000 హైదరాబాద్లో. ఇలా అప్లికేషన్లు అనేది చాలా వివరంగా వారు తెలియజేయడం జరిగింది.